కారిడార్ ఉండదు అధ్యక్ష. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చాలా వాటర్ స్పోర్ట్స్ కానీ, లేకపోతే క్రూజ్ కానీ, యాట్స్ కానీ, వాటర్కి సంబంధించిన చాలా టూరిజం డెవలప్ చేయొచ్చు అధ్యక్ష. These are suggestions that I'm giving to the minister గారు అధ్యక్ష. ఎందుకంటే ఆయన చాలా డీటెయిల్గా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ నా తరఫు నుంచి కొన్ని suggestions, as a young women కొన్ని సజెషన్స్ ఉన్నాయి అధ్యక్ష, మనం డెవలప్ చేసుకునేవి. ఒక only just few things అధ్యక్ష.
మీకు కావాల్సినటువంటి information ఏంటో అడగండి.
ఎందుకంటే అందులోని మనకి లాస్ట్ గవర్నమెంట్ లోని ఏమి చేయలేదు కాబట్టి అట్లీస్ట్ ఈ గవర్నమెంట్ అయినా చేస్తారని ఒక ఆశతోటి చిన్న సజెషన్స్ అధ్యక్ష.
తర్వాత మినిస్టర్ గారిని కలిసి ఇవ్వండి మీ సజెషన్స్ అన్ని.
Very very hardly few suggestions అధ్యక్ష. ఎందుకంటే మన బ్రాండ్ ఇమేజ్ అనేది ఒకటి ఉంటుంది అధ్యక్ష, ఎప్పుడైనా సరే ఒక ప్లేస్ కి దాన్ని డెవలప్ చేసుకుంటే బాగుంటుందని, టూరిస్ట్ ఫెసిలిటీస్ కానీ, ఈకో ఫ్రెండ్లీ బడ్జెట్ ప్లేసెస్ కానీ అలాంటివన్నీ వస్తే బాగుంటుంది. అట్లనే మన ల్యాండ్ ఆఫ్ టెంపుల్స్ అని లేకపోతే బీచెస్ అని ఒక బ్రాండ్ పెట్టుకుంటే బాగుంటుందని మా సజెషన్ అధ్యక్ష. అధ్యక్ష, నేను ఒకటే మా మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను.